కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
Sir నమస్తే సార్.
నమస్కారం.
ఇంకా ఒక్కరోజు మాత్రమే మిగిలి ఉంది. ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు పిఠాపురం ప్రజలు కానీ, రాష్ట్ర వ్యాప్తంగా కూటమిని అభిమానించేటువంటి కార్యకర్తలు కానీ అభిమానులు, మీరేం చెప్తారు?
మేము కూడా ఎదురు చూస్తున్నామండి. మనకు రేపు పిఠాపురం ప్రజలు pawan kalyan గారికి ఒక బ్రహ్మాండమైన మెజార్టీ, అఖండమైన మెజార్టీతో గెలిపించబోతున్నారు. వాళ్ళ యొక్క pawan kalyan గారి మీద వాళ్ళకున్న ఒక ఏదైతే ఆపేక్ష, ఆ భావం ఉందో, pawan kalyan గారు పోయినసారి నిలబడి ఉండాలా, ఆయన నిలబడలేదు, ఈసారి నిలబడ్డారు. మా బాధ్యతగా మేము pawan kalyan గారిని ఒక రికార్డ్ బ్రేకింగ్ మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఏదైతే అకుంఠిత దీక్షతో ఈ పిఠాపురం ప్రజలందరూ కలిసి పనిచేశారో రేపటి రిజల్ట్ బయట పడబోతున్నది. అందరం కూడా దానికోసం ఎదురు చూస్తున్నాం. పిఠాపురంలోనే కాదు, రాష్ట్రంలో ప్రజలందరూ కూడా pawan kalyan గారికి చాలా పెద్ద సంఖ్యలో గొప్ప రీతిలో మద్దతు పలికారు. ఇవాళ మీరు చూస్తున్నారు, ఒక స్టేటే కాదు నేషనల్ మీడియా అంతా కూడా Pawan Kalyan the game changer అనే ట్యాగ్ లైన్స్ పెట్టి చేస్తున్నారు. సో pawan kalyan గారు ఎంతైతే కష్టపడ్డారో ఈ పదేళ్ళు, దాని యొక్క ప్రతిఫలం రేపు చూడబోతున్నాం. ఖచ్చితంగా కూడా పిఠాపురంలో అలాగే రాష్ట్రంలో బ్రహ్మాండమైన మెజార్టీతో ఇట్లా జనసేన అభ్యర్థులు కానీ ఇలాగ టీడీపీ అభ్యర్థులు కానీ అందరూ కూడా పెద్ద సంఖ్యలో గెలవబోతున్నారు. రేపు సంకీర్ణ ప్రభుత్వం జనసేన, టీడీపీ, బీజేపీ వాళ్ళ సంకీర్ణ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఎస్టాబ్లిష్ కాబోతున్నారు.
అలాగే pawan kalyan గారు ప్రభుత్వంలో ఎటువంటి బాధ్యతలు స్వీకరిస్తారనేటువంటి నమ్మకం మీకు,
అది pawan kalyan గారి మనోభావం మీద ఉంటుంది. అంటే ఇంతవరకు అంటే pawan kalyan గారు పెద్దన్న పాత్రే ఉంటుంది ఖచ్చితంగా కూడా.
ఎటువంటి పాత్ర పోషించబోతున్నారు?
ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా pawan kalyan గారు మాకు మేలు చేస్తారు ఒక పక్క, pawan kalyan గారు ఎటువంటి అరాచకాలు కానీ, లా అండ్ ఆర్డర్లో కానీ, లేదు అవినీతిలో కానీ ఇవాళ రాష్ట్రంలో ఆపగలిగిన వ్యక్తి ఒకనొక వ్యక్తి, ఏకైక వ్యక్తి pawan kalyan గారిని ప్రజలు గాఢంగా నమ్ముతున్నారు. అందుకని అట్లా ఓటేశారు. సో pawan kalyan గారిది ఒక చాలా పెద్ద రోల్ ఉంటుంది. గవర్నమెంట్లో ఉంటారా, మినిస్టర్లు ఉంటారా లేరా అనేది పక్క పెట్టి రాష్ట్రం పురోగతిలో, రాష్ట్రం మనం ఏదైతే రేపు చేయబోతున్నామో దాంట్లో
డిప్యూటీ సీఎం బాధ్యత బాధ్యతలు ఇస్తారు అని చెప్పేసి అభిమానులు కోరుకుంటున్నారు. మీరేమంటారు?
మా దృష్టిలో అయితే pawan kalyan గారు సీఎం కన్నా ఎక్కువ అండి. రైట్,
అంటే జనసేన సంబంధించిన వాళ్ళకి ఎన్ని మంత్రి పదవులు ఇచ్చే అవకాశం ఉంటుంది?
అది పార్టీ పెద్దలు నిర్ణయిస్తారండి, దాని గురించి ఇంకా ఏం మాట్లాడలేదు.
సో కౌంటింగ్ దగ్గర రౌడీ షీటర్ని వైసీపీ పెడుతున్నటువంటి టాక్ వినపడుతుంది సార్, దాన్ని ఏ రకంగా ఎదుర్కోబోతున్నారు?
అండి Janasena party మేము కానీ శ్రేణులు కానీ ప్రజాస్వామిక పద్ధతిలోనే ఎలక్షన్ జరగాలని కోరుకున్నాం. మొదటి నుంచి ప్రజాస్వామ్యం నమ్ముకున్న వాళ్ళం, కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాని ముందర పెట్టి ఎలక్షన్స్ నడిపించిన వాళ్ళం. సో రేపు ఎలక్షన్స్ కౌంటింగ్లో కూడా ప్రజాస్వామిక పద్ధతిగా జరగాలని కోరుకుంటున్నాం. ఆ విధంగా కాకుండా దాన్ని విఘాతం కల్పించే ఎవరినో కూడా గట్టిగా అడ్డుకుంటాం. మనకన్నా ముందర పోలీసులు, I think the election commission is taking very strong stands, అంటే చాలా తీసుకుంటున్నారు గట్టి చర్యలు ఇట్లాంటివి జరగకుండా.
అంటే వైసీపీ మంత్రులు కావచ్చు సార్, ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళు చాలా కాన్ఫిడెంట్ గా మాట్లాడుతున్నారు. కూటమి వాళ్ళు ఎందుకు మంత్రులు కానీ ఎవరికైనా ఎంత కాన్ఫిడెంట్ ఎందుకు మాట్లాడలేకపోతున్నారు అనేది చిన్న.
Empty vessels make more noise అని ఉందండి. ఓకే, ఏం లేని వాళ్ళు శబ్దం ఎక్కువ చేస్తారు, నిండుకుంటా శబ్దం చేయరు, అర్థం చేసుకోండి.
సో వైసీపీ వాళ్ళు తొమ్మిదో తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తామని ప్రచారం చాలా జోరుగా సోషల్ మీడియాలో చేస్తున్నారు. సో దీని మీద మీ అభిప్రాయం?
ఇది ఒక్కరోజు ఇరవై నాలుగు గంటలు కదా తేలిపోద్ది ఎవరేంటో. దాని మీద ఇంకా మన అభిప్రాయాలు దాని గురించి చెప్పడం, డిబేట్స్ అనవసరం. ఇంకా కొన్ని రోజులు ఇంకా కరెక్ట్గా ఇక్కడి నుంచి ఇరవై నాలుగు గంటల్లో ఎవరు ప్రమాణ స్వీకారం ఏ రోజు ఎక్కడ చేయబోతున్నారో ప్రజలు నిర్ణయించిపోయినారు కాబట్టి, ఆల్రెడీ నిర్ణయించినారు, బయటపడుతున్నారు కాబట్టి దీని గురించి పెద్ద కామెంట్ చేయాల్సిన అవసరం లేదు.
సో ఖచ్చితంగా శాంతి భద్రతకి ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాము, శాంతిని తీసుకొస్తాము ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం జరిగింది. దాని మీద ఏ మేరకు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత
టాప్ మోస్ట్ ప్రయారిటీ శాంతి భద్రతలని ఖచ్చితంగా కూడా ముందర ఈ మన ఆంధ్ర రాష్ట్రంలో law and order will be the first priority. దానికి ఏం చర్యలు తీసుకోవాలో, ఎటువంటి ఆఫీసర్స్ నియమించి మినిమం గవర్నమెంట్ నుంచి ఇంటర్వెన్షన్ లేకుండా కూడా ఎటువంటి మనం మన కొత్తగా ఎన్నుకోబడిన మన ఎవరైతే విధేయత ఉన్నారో విధాయకులు అంటే ఎమ్మెల్యేస్ వాళ్ళకు కూడా చెప్తాం, లా అండ్ ఆర్డర్లో ఇంటర్ఫేర్ కాకండి. ఫస్ట్ మన స్టేట్లో లా అండ్ ఆర్డర్ ఎస్టాబ్లిష్ కావాలా, రూల్ ఆఫ్ లా ఎస్టాబ్లిష్ కావాలా, దానికి ఏమేమి చర్యలు తీసుకోవాలో అవన్నీ తీసుకోబడతాయి. మీకు గవర్నమెంట్ ఫామ్ అయిన పదిహేను రోజుల్లోనే తేడా తెలుస్తుంది.
సో కౌంటింగ్ రోజు ఎటువంటి విఘాతం కలిగించకుండా సవ్యంగా జరిగేటట్టు చూసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
అంటే మనం మన కౌంటింగ్ ఏజెన్సీకి చాలా క్లియర్గా చెప్పాం, కవ్వింపు చర్యలు పాల్పడినా మీరు కదలొద్దు, మీరు దానికి రియాక్ట్ కావద్దు, మీరు మనం చేయాల్సిందల్లా మనకు కరెక్ట్గా మనకు వచ్చిన వేసిన ప్రతి ఒక్క ఓటు మన దీంట్లో పడేటట్టు, మన ఖాతాలో పడేటట్టు చూడండి. మిగిలినంతా ఎలక్షన్ అధికారులు చూసుకుంటారు.
Thank you thank you thank you
Thank you very much అండి Kiran TV ప్రేక్షకులకి, అలా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అందరికీ కూడా ఎవరైతే ఈ జనసేన తెలుగుదేశం బీజేపీ కూటమికి ఓటేసి పెద్ద పెద్ద లెవెల్లో మద్దతు పలికి రేపు ప్రభుత్వాన్ని గదిలో కూర్చోబెడుతున్నారు వాళ్ళందరికీ, ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి అందరికీ కూడా మీ Kiran TV తరఫున నేను ధన్యవాదాలు, మా janasena party తరఫున ధన్యవాదాలు చెప్పుకుంటాం. నమస్కారం.
thank you thank you.